Hi friends, welcome to my channel. Prabhavati విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న సత్యం, రోహిణి చంప పగలగొట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వామీజీ ఇచ్చిన నిమ్మకాయని తీసుకువచ్చి ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా బాలు తీసుకువచ్చిన నిమ్మకాయ దగ్గర పెట్టేస్తారు. ఆ తర్వాత బాలు ఆ నిమ్మకాయని చూసి వీళ్ళే మార్చేసుంటారు, వీళ్ళే తీసుకొచ్చుంటారు నిమ్మకాయని అర్థమైపోతుంది. అప్పుడు ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, ఇదేంటి ఇక్కడ ఒక నిమ్మకాయే కదా ఉండాలి, రెండో నిమ్మకాయ ఎక్కడి నుంచి వచ్చింది మీనా అని అడిగేసరికి మీనా నేనేమి పెట్టలేదు అని మీనా చెప్తుంది. మీరేమన్నా పెట్టారా అని అడుగుతూ ఉంటాడు. ప్రభావతి మనోజ్ని మేమెందుకు పెడతాము, మేము పెట్టలేదు అని వాళ్ళిద్దరూ సమాధానం చెప్తారు. అప్పుడే ఇంకా బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు, ఈరోజు రాత్రి దొంగ ఎవరో తప్పకుండా బయటపడుతుందని స్వామీజీ చెప్పారు, తప్పకుండా ఆ దొంగ ఎవరో తెలిసిపోతాడు అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఎందుకంటే ఎక్కడ దొరికిపోతామా అని నేను మంత్రించి తీసుకొచ్చిన నిమ్మకాయ పక్కన మరొక మంత్రించి తీసుకొచ్చిన నిమ్మకాయ పెట్టారు కదా, ఖచ్చితంగా ఈసారి దొరికిపోతారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా రే దొరికిపోతే దొరికిపోనివ్వు, మాకెందుకు అని లోపలికైతే వెళ్తారు. ఏంటమ్మా ఇది, వాడు ఈ నిమ్మకాయకి మళ్ళీ నిమ్మకాయ తీసుకొచ్చి పెడితే అప్పుడే నిజం బయటపడుతుంది, ఈ రోజు నైటు ఖచ్చితంగా నిజం బయటకు వస్తుంది అంటున్నాడేంటి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి, రే వాడు మన నిజంగానే మనల్ని ఇలా ఏడిపించాలని చేస్తున్నాడ్రా, ఆ నిమ్మకాయలో ఎటువంటి ప్రభావం ఉండదు, చూస్తూ ఉండు, స్వామీజీ గారు ఇచ్చిన నిమ్మకాయ ఆ నిమ్మకాయ ప్రభావాన్ని మొత్తం కూడా చెరిపేస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక రాత్రి అయితే అవుతుంది. రాత్రి అయిన తర్వాత మనోజ్కైతే నిద్ర పట్టదు, నిమ్మకాయ కలలోకి వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజు నిద్ర పట్టకపోయేసరికి బయటకైతే వచ్చి చూస్తాడు. అక్కడ రెండు నిమ్మకాయల్లో బాలు తీసుకొచ్చిన నిమ్మకాయ అయితే కనిపించదు. దాంతో ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇదేంటి ఇంకొక నిమ్మకాయ ఏది, అసలు బాలుగాడు మంత్రించి తీసుకొచ్చిన నిమ్మకాయ కనిపించడం లేదేంటి అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే వింత శబ్దాలు వినబడడంతో భయమేసి గదిలోకి పరుగు పరుగున వెళ్ళిపోతాడు. కానీ వెళ్ళిపోయిన తర్వాత తలుపుకి గొళ్ళెం పెట్టడం మర్చిపోతాడు. దాంతో ఇక బాలు అయితే మెల్లిగా తలుపు తీస్తాడు కనిపించకుండా. తలుపు తీసి ఒక దెయ్యం పాట అయితే వేస్తాడు. దాంతో ఇక మనోజ్లో ఇంకా భయం పట్టుకుంటుంది. అప్పుడే మనోజ్ అయితే రోహిణిని నిద్ర లేపుతూ ఉంటే రోహిణి నిద్ర లేవదు, తిట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ప్రభావతికి ఫోన్ చేసి, అమ్మా నాకు చాలా భయంగా ఉంది అని అంటూ ఉంటాడు. నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వరా అని ప్రభావతి ఫోన్ పెట్టేస్తుంది. ఈలోగా బాలు తీసుకొచ్చిన నిమ్మకాయ అయితే గాల్లోకి ఎగరడం మొదలు పెడుతుంది. బాలు ఒక దారం సహాయంతో దాన్ని గాల్లోకి ఎగిరేలా చేస్తాడు. దారం కనిపించదు కానీ కాయ మాత్రం కనిపిస్తూ ఉంటుంది మనోజ్కి. అప్పుడే మనోజ్ అయితే ఆ కాయ వచ్చి తన మీద ముఖం మీద పడడం అంతా కూడా అనుకుంటూ ఉంటాడు. ఇదంతా కూడా బాలు కావాలనే చేస్తూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే బాలుగాడు తీసుకొచ్చిన నిమ్మకాయ ఎగురుతుందమ్మా, వెంటనే బయటికి రా అని అంటూ ఫోన్ చేస్తాడు. ఇంతలో ప్రభావతి బయటికి వస్తుంది. బాలు తీసుకొచ్చిన నిమ్మకాయ ఎగరడం వెంటనే పిచ్చి కాకపోతే అని అంటూ ఉంటుంది. లేదమ్మా, కావాల్సింటే దేవుడు గుడి దగ్గరికి వెళ్ళి చూడు, ఆ నిమ్మకాయ ఉందో లేదో నీకే తెలిసిపోతుంది అని అంటూ ఉంటాడు మనోజ్. ఇద్దరు కూడా దేవుడు మందిరం దగ్గరికి వెళ్తారు. దేవుడు మందిరానికి దగ్గరికి వెళ్ళాక దేవుని మందిరంలో అయితే ఓ రెండు నిమ్మకాయలు కనిపిస్తాయి. ఆ రెండు నిమ్మకాయల్ని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. రెండు నిమ్మకాయలు దేవుని మందిరంలోనే ఉంటాయి. తర్వాత ఇక బాలు అయితే మరొక నిమ్మకాయకి తాడు కట్టి వాళ్ళకి కనిపించకుండా మళ్ళీ ఆ నిమ్మకాయనైతే వదులుతాడు. రెండు నిమ్మకాయలు మొత్తం కలిపి మూడు నిమ్మకాయలు ఉండడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. రే, ఈ నిమ్మకాయతో చాలా డేంజర్గా ఉంది, దీన్ని వెంటనే బయటికి విసిరేద్దాం, తీసుకో అని అంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మో నాకు భయమమ్మా, నేను తీసుకోలేను, ఆ రిస్క్ నేను చెయ్యలేను అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ప్రభావతి ఇక తన చేతిలో రెండు నిమ్మకాయలు తీసుకొని ఈ రెండు నిమ్మకాయల్ని ఒకే చోట పాతి పెడదామంటూ బయటికి తలుపు తీసుకొని వెళ్ళబోతూ ఉంటారు. అప్పుడే బయటికి తలుపు తీసుకొని వెళ్ళబోతూ ఉండగా ఆ నిమ్మకాయల్ని తీసి విసిరేద్దామని వెళ్తున్నప్పుడే అందరికీ దొరికిపోతారు ప్రభావతి మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి మనోజు అలా వెళ్ళిపోవడం చూసి ఎక్కడికి వెళ్తున్నారు ఈ అర్ధరాత్రి అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఆ ఏం లేదండి, ఏం లేదు అని నిమ్మకాయలను చేతిలో పెట్టుకొని దాచేసుకుంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఈ టైంలో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే దేవుని మందిరంలో నిమ్మకాయలు అయితే కనిపించవు. అవును, దేవుని గుడ్లో ఉన్న నిమ్మకాయలు ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి మనోజ్ అయితే మాకేం తెలుసు ఏమయ్యాయో అని అంటూ ఉంటారు. ఇక్కడ ఇంతమంది ఉన్నా ఎవరి నోటి నుంచి సమాధానం రాంది, మీ నోటి నుంచి ఎందుకు వచ్చింది అని బాలు అయితే వాళ్ళని ప్రశ్నిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అంటూ ఉంటుంది మీనా, నిజం చెప్పండి, నా నగల్ని తీసుకుని మీ కొడుక్కి అమ్మేసుకోమని ఇవ్వలేదు మీరు అని ప్రభావతిని నిలదీస్తూ ఉంటుంది మీనా. అప్పుడే ప్రభావతి ఏం కూసావే అంటూ తన చేతిలో ఉన్న నిమ్మకాయల్ని కింద పడేసి అప్పుడే ఇక ప్రభావతి మీనాని కొట్టబోతూ ఉంటుంది. దాంతో నిమ్మకాయలు కింద పడడంతో అందరూ కూడా చూసి ఆశ్చర్యపోతారు. చూసారా మావయ్య, నిమ్మకాయ దొంగలెవరో తెలిసింది కదా అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఆ నిమ్మకాయలు ఎందుకు నువ్వు తీసావో, ఎందుకు మీ ఇద్దరు ఆ నిమ్మకాయలు తీసుకొని బయటికి వెళ్తున్నారు చెప్పు అని అడుగుతూ ఉంటాడు సత్యం. చెప్తావా లేదా అని మనోజు మీద చెయ్యి లేపుతాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే అది అది అని తడబడుతూ ఉంటే నువ్వు చెప్తావా లేదా, నాలుగు తగిలించమంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏంటి మావయ్య ఇదంతా? మనోజ్కి అసలే భయం ఎక్కువ, దాంతో ఆ నిమ్మకాయల్ని బయట విసిరేద్దామని వెళ్ళుంటాడు. ఆ మాత్రం దానికే మనోజ్ని ఎందుకంతలా బెదిరిస్తున్నారు, ఆ నగల్ని మనోజే కొట్టేశాడని ఎందుకు నింద వేస్తున్నారు అని అడుగుతూ ఉంటే ఆ 4 లక్షలు తన స్నేహితుడు అప్పు కింద ఇచ్చాడని మనోజ్ చెప్పాడు కదా అని మాట్లాడుతూ ఉంటుంది రోహిణి. అమ్మ పార్లలమ్మ, వాళ్ళ ఫ్రెండు వీడికి ఒక్క రూపాయి కూడా అప్పు ఇవ్వలేదు, మొత్తం నిజాలు తెలుసుకొని ఇక్కడికి వచ్చాను అని బాలు అయితే చెప్తాడు. అప్పుడే ఇక సత్యమైతే చెప్పరా ఆ 4 లక్షలు నీకెక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతూ ఉంటే ఇలా ఎందుకు చెప్తాడు నాన్న, వీడిని తగిలించాల్సిన తగిలిస్తే కానీ చెప్పడు అని అనడంతో అప్పుడే ఇక కొట్టబోతూ ఉన్న బాలుని చూసి భయపడి నగల్ని నేనే తీశానని నిజాన్ని ఒప్పుకుంటాడు మనోజ్. ఇక నిజాన్ని మనోజ్ ఒప్పుకోవడంతో ఒకేసారి రోహిణి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మే నాకు ఆ నగలు ఇచ్చింది అని చెప్తాడు. దాంతో సత్యం ఇక కోపంతో రగిలిపోతూ అప్పుడే ఇక మనోజ్ని చితకబాదుతాడు. నా కడుపున చెడబుట్టావు కదరా, అసలు మీనా నగల్ని అమ్ముకోవడం ఏంట్రా, అంత సిగ్గులేని పని ఎంత అలా చేసావురా అని అడుగుతూ ఉంటాడు. నీకు మింగడానికి నా భార్య నగలే దొరికాయా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ప్రభావతి అయితే అది కాదండి, వాడు ఉన్న పరిస్థితుల్లో ఇక తప్పలేదు అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతిని కూడా కొట్టబోతుంటాడు సత్యం. ఇన్ని రోజులు నువ్వు ఇదొక్కటే చేయలేదనుకున్నాను, కానీ వీడి కోసం నీ ఇంట్లో నువ్వే దొంగతనం చేసే పరిస్థితికి దిగజారిపోయావా అని సత్యం తిడతాడు ప్రభావతిని. ఏంటి రోహిణి, ఏదో అన్నావు కదా మా ఆయన్ని, మరి ఇప్పుడు నోటి మాట రావడం లేదే, మీ ఆయన్ని నగలు తీశాడనేసరికి నోరు మూగబోయిందా అని అడుగుతూ ఉంటుంది మీనా రోహిణిని.
మనోజ్ ఆ నగలు తీశాడని నాకు తెలుసు అని రోహిణి అయితే చెప్తుంది. అప్పుడే సత్యం రోహిణిని అడుగుతాడు, ఏంటమ్మా నీ భర్తే మీనా నగలు తీశాడని నీకు తెలుసా? తెలుసు కూడా నువ్వు ఎందుకు ఇప్పటి వరకు నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటే, నాకు నిన్ననే తెలిసింది మావయ్య, మనోజే నిజాన్ని చెప్పాడు. నాకు ఆ నిజం తెలుసని నేను ఎలా చెప్పను? చెప్తే ఈ బాలు మమ్మల్ని బ్రతికిస్తాడా? ఇప్పటికే బాలు టార్చర్ చూపిస్తున్నాడు, మళ్ళీ ఇదొక టార్చరా నాకు అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే వాళ్ళిద్దరేమో నగలు తీసి అబద్ధమాడి తప్పు చేశారు, నువ్వు తెలిసి కూడా మీనాని నిందలు వేసి అవమానించాలని చూశావు. ఇక మీ ముగ్గురు కూడా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు, బయటికి పోండి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక రోహిణి అయితే, ఇది అత్తయ్య పేరు మీద ఉన్న ఇల్లు, అత్తయ్య నేను మనోజ్ ఎక్కడికి వెళ్తాము, ఇక్కడే ఉంటాము, చెప్పండి అత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. తప్పు చేసి కూడా ఎంత ధీమాగా మాట్లాడుతున్నారో చూడు నాన్న అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, అవును మేమెందుకు వెళ్ళాలి, ఎన్నిసార్లు వీళ్ళిద్దరూ ఎన్ని తప్పులు చేయలేదో, ఈ బాలుగాడు ఏనాడు తప్పు చేయకుండా ఉన్నాడో, ప్రతిసారి తప్పు చేస్తూనే ఉన్నాడు, అలాంటోడే ఇంట్లో ఉండగాలేంది, ఈ ఇల్లు మా నాన్న ఇచ్చింది కాబట్టి నేనుండటానికి ఏముంది అని ప్రభావతి అంటుంది. నేను ఒకరితో గొడవలు పెట్టుకున్నాను, అది కూడా అన్యాయాన్ని భరించలేక, అంతే తప్ప ఇంట్లో ఉన్న నగలు దొంగగా మారి నా ఇంట్లో నేనే ఎప్పుడు దొంగతనం చెయ్యలేదు, నా ఇంట్లో నేను ఎప్పుడూ లక్షలు కొట్టేసి మా నాన్నని మోసం చేసి వెళ్ళిపోలేదు అని అంటూ బాలు అయితే చెప్తూ ఉంటాడు. నువ్వెన్నన్నా చెప్పుకో, మేమాత్రం ఇల్లు వదిలి వెళ్ళము అని ఖచ్చితంగా చెప్పేస్తుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అలా ఖచ్చితంగా చెప్పడంతో అప్పుడు సత్యమైతే ఇలా అంటూ ఉంటాడు, మీరు ఇల్లు వదిలి వెళ్ళరు, నేను కూడా ఇల్లుని వదిలి వెళ్ళలేను, కానీ ఇక మీదట మీ ముగ్గురితో నేను మాట్లాడే ప్రసక్తే లేదు. నన్ను ఇంత మోసం చేసి కుటుంబాన్ని ఇంత మోసం చేసిన మీ ముగ్గురిని అసలు ఎప్పటికీ కూడా నేను క్షమించను. అమ్మా మీనా, రేపటి నుంచి మనం వేరే కాపురం, అంటే బాలు నువ్వు నేను మాత్రమే ఈ ఇంట్లో వండుకొని తింటాము, అంతే తప్ప ఇక మిగతా వాళ్ళకి నువ్వు వంట చేయాల్సిన అవసరం లేదు, చాకిరీ చేయాల్సిన అవసరం అంతకన్నా లేదు, మన ముగ్గురికి మాత్రమే నువ్వు వంట చెయ్యి అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి ఆ మాట విని, అదేంటండి మరి మేమేమైపోతాము, మీరు మాతో మాట్లాడకపోతే నేను ఉండలేను అని అంటూ ఉంటుంది ప్రభావతి. తప్పు చేసే ముందు నా మీద ప్రేమ కానీ గౌరవం కానీ నీకు గుర్తుకు రాలేదా? కొడుకుని కాపాడడం కోసం ఇంట్లోనే దొంగతనం చేసి దిగజారిపోయావు కదా, ఇంకా నా గురించి ఏం ఆలోచిస్తున్నావు? నీతో నేను మాట్లాడాలని అస్సలు కూడా అనుకోవడం లేదు అని అంటూ ఉంటాడు సత్యమైతే. చేసింది తప్పేనండి, కానీ మీరు ఇలాంటి నిర్ణయం తీసుకోవద్దు, మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటే మాత్రం నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది.
ప్రభావతి అలా అనేసరికి అప్పుడే ఇక సత్యమైతే నేను నా నిర్ణయం తీసుకోను, వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. చూడమ్మా మీనా, రేపు వంట మన ముగ్గురికి మాత్రమే, ఇంట్లో పని కూడా ఎవరికి వాళ్ళు చేసుకుంటారు అని అంటూ ఉంటే ఇంటింటి చాకరీ చేస్తూ అందరికీ ఇష్టమైన వండి పెడుతున్నా నీ నగల్ని కొట్టేసి తిరిగి నీ పుట్టింటి మీదే వీళ్ళు నిందలు వేశారు. వీళ్ళకి ఇలాగే తగిన శాస్తి జరగాల్సింది, వాళ్ళ వంట వాళ్ళే చేసుకుంటారు అని అంటూ ఉంటే అప్పుడే శృతి రవి ఇద్దరూ కూడా, నాన్న మేమేం తప్పు చేశామని మమ్మల్ని కూడా వేరు చేస్తున్నారు, మీ ముగ్గురికే అంటారేంటి, మేం కూడా మేమిద్దరం మీ ముగ్గురితోనే కలిసి ఉంటాము అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే రవి ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమ్మా నీకులాగా మేమేమి దొంగతనాలు చేయలేదు, వాడికిలాగా మేము లక్షలు మింగలేదు, అలాంటప్పుడు ఎందుకు నేను వీళ్ళతో కలిసి ఉండకూడదు, కలిసే ఉంటాను అని చెప్తూ ఇక ఐదుగురు కూడా ఒక జట్టు అయితే అవుతారు. వీళ్ళ ముగ్గురిని కూడా ఇక సత్యం అయితే మాట్లాడడం మానేస్తాడు వీళ్ళ ముగ్గురితో. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అప్పుడే ఇక మీనా అయితే కాఫీ తీసుకొని వస్తుంది సత్యానికి. ఇంతలో ప్రభావతి వచ్చి సోఫాలో కూర్చుంటుంది. సత్యానికి మాత్రమే కాఫీ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది మీనా. ఏ మీనా, ఏంటే ఏమనుకుంటున్నావు నువ్వు, అసలు నాకు కాఫీ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు నుంచి మీరెవరో మేమెవరమో మామయ్య గారు చెప్పారు కదా అని అంటూ మీనా అయితే వెళ్ళిపోతుంది కిచెన్లోకి. అప్పుడే చూసారా మీ అండ చూసుకొని ఎలా రెచ్చిపోతుందో అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇన్ని రోజులు నేనేమీ మాట్లాడలేనని, ఏమీ కూడా చేతకాని వెదవనని, నా భార్య కూడా ఇలాగే ఇంట్లో దొంగతనం చేసి రెచ్చిపోయింది అని అంటూ సత్యం పేపర్ చదువుతూ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ప్రభావతి అయితే, అంటే అది చేస్తేనే నేను కాఫీ తాగాలా, లేకపోతే నాకు కాఫీయే ఉండదా, చెప్తాను దాని సంగతి అని అనుకుంటూ రోహిణి రోహిణి అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే వస్తుంది. ఏంటత్తయ్య కాఫీ తాగమని పిలిచారా అని అడుగుతూ ఉంటే, కాఫీ తాగమని పిలవలేదు, వెళ్ళి మనోజ్కి నాకు నీకు కూడా కాఫీ పెట్టు అని అంటూ ఉంటే, అదేంటి మీనా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నీకు తెలీదా, నిన్న ఒకరు మన ముగ్గురిని వేరు చేశారు కదా, మరి ఆ విషయం మర్చిపోయావా నువ్వు అని అడుగుతూ ఉంటుంది రోహిణితో ప్రభావతి. అప్పుడే రోహిణి, అవును కదా, ఏ అత్తయ్య వాళ్ళు చేస్తేనే మనం కాఫీ తాగుతామా ఏంటి, నేనే తీసుకొస్తాను, వంట కూడా నేనే చేస్తాను అని చెప్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి కూడా మరొక పక్క స్టవ్ పెట్టుకొని తనైతే కాఫీ తీసుకొని వచ్చి ఇస్తుంది. కాఫీలో కాఫీ పొడి ఎక్కువైపోయి చేదుగా ఉంటుంది. అది తాగి మనోజ్ ప్రభావతి ఇద్దరూ కూడా ఒక్కసారి వాంతులు కూడా చేసుకుంటారు. ఆ తర్వాత మీనా అయితే వంట చేసి మొత్తం వంట పూర్తి చేసి అక్కడ పెట్టేస్తుంది డైనింగ్ టేబుల్ మీద. డైనింగ్ టేబుల్ మీద మీనా వంట చేసి పెట్టిన తర్వాత ఇక రోహిణి కూడా పార్లర్కి వెళ్లకుండా వంట చేస్తుంది. కానీ ఆ వంట కాస్త మాడిపోతుంది. అప్పుడే ఇక అది చూసి ఇక రోహిణి అయితే మీనా వంటేమో అదిరిపోయింది, నేనేమో ఇలా మాడకొట్టాను, ఇప్పుడు ఇలా మాడింది పెడితే మనోజ్, ప్రభావతి అత్తయ్య ఇద్దరూ కూడా నన్ను అసహించుకుంటారు. లేదు, నేను ఎలాగైనా సరే వంటలు నేర్చుకోవాలి, కానీ ఇప్పటికిప్పుడు మళ్ళీ భోజనం రెడీ చేయాలంటే పెద్ద పని, ఈ రోజుకి ఆర్డర్ పెట్టేస్తాను అని ఫోన్లో ఆర్డర్ పెట్టేస్తుంది భోజనాన్ని. అలా ఫోన్లో ఆర్డర్ పెట్టేసిన తర్వాత ఇక మీనా అయితే అందరికీ కూడా వడ్డిస్తూ ఉంటుంది. మీనా అందరికీ వడ్డిస్తూ ఉండగా అందరూ కూడా భోజనం చేసి సూపర్గా ఉంది అని బాలు, రవి, శృతి అలాగే సత్యం నలుగురు కూడా అంటూ ఉంటారు. అప్పుడే ఇక అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇదేంటి వీళ్ళందరూ వంటలు ఇంత రుచిగా ఉన్నాయి అంటున్నారు, నేను ఆ వంటలో ఉప్పు కారం అంతా కూడా ఎక్కువగా వేసేసాను కదా, అంత ఉప్పు అంత కారం ఎలా తింటున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. తర్వాత రోహిణి పైకి వెళ్ళాక తను ఫుడ్ డెలివరీ అయితే పెడుతుంది కదా, ఫుడ్ అయితే వస్తుంది. వచ్చిన తర్వాత శృతి ఆ ఫుడ్ని తీసుకుంటుంది. తర్వాత తీసుకొని టేబుల్ మీద పెట్టేసరికి అప్పుడే ఇక రెడీ అయ్యి కిందకి వస్తుంది రోహిణి. మనోజ్, ప్రభావతి ముగ్గురు కూడా ఈరోజు నేను బయట నుంచి ఆర్డర్ పెట్టాను, చూడండి ఎంత బాగున్నాయో అని అంటూ వాళ్ళకి వడ్డిస్తుంది. అలా వడ్డించిన తర్వాత అప్పుడే ప్రభావతి అయితే అందరూ మనల్ని వేరు చేసి నవ్వుకుంటున్నారు, కానీ మనం ఇంత ఆరోగ్యమైన ఫుడ్ తింటున్నాం, ఇప్పటి వరకు ఆ మీనా చేతి వంట తిని తిని నాకు విసుగొచ్చింది, నా పెద్ద కోడలు ఈరోజు చాలా బాగా ఆర్డర్ పెట్టింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. నీ కోడలు కూడా తన చేతుల మీదుగా వండితే అప్పుడు నువ్వు ఆ మాట అనాలి, బయట ఆర్డర్ పెట్టిందా అని అంటూ ఉంటాడు బాలు. రే నీ పన్ను చూసుకో అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే నోట్లో ముద్ద పెట్టుకుంటారు ప్రభావతి మనోజ్ ఇద్దరూ కూడా ఒకేసారి అమ్మో కారమని ఒకళ్ళు, ఉప్పుగా ఉందని ఒకళ్ళు, ఇద్దరు కూడా తిన్నది ఊసేస్తారు తినే కంచంలోనే. అప్పుడే అది చూసి రోహిణి అయితే ఏంటత్తయ్య ఏంటి అసలు రుచిగా లేదా ఏంటి అని అడుగుతూ ఉంటే ఎంత ఉప్పు ఎంత కారం వేశారు, అసలు ఎక్కడ ఆర్డర్ పెట్టుకున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇదేంటి మీనా వంట తిని వాళ్ళు ఇలా రియాక్షన్ ఇస్తారంటే వీళ్ళిద్దరు ఇచ్చారు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఏంటి రోహిణి ఏమనుకుంటున్నావు మనసులో, అసలు మీనా వంట తిని కదా ఇదంతా జరగాలి, నేను ఆర్డర్ పెట్టింది తిని వీళ్ళందరూ ఇలా అనుకుంటున్నారేంటి అని ఆశ్చర్యపోతున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడుగుతూ కోపంగా రోహిణి అయితే సమాధానం చెప్తుంది. అప్పుడే రోహిణి చంప పగలగొట్టి, నువ్వు అసలు ఇంత నీచానికి దిగజారిపోతావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి, శృతి ఎందుకు రోహిణిని కొట్టావు అని అడుగుతూ ఉంటే, మీనా చేసిన వంట బాగుందని, తను చేసిన వంట మాడిపోయిందని, అలాగే మేమందరం కూడా తృప్తిగా భోజనం చెయ్యకూడదని ఈ రోహిణి మీనా వండిన వంటల్లో ఉప్పు కారాలు ఎక్కువ వేసింది, దానికి సంబంధించిన వీడియోనే ఇది అని వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. మీనాలాగా వంట చేయడం నీకు తలకిందులుగా తపస్సు చేసిన రాదు రోహిణి, కానీ ఇలాంటి చీపు పనులు చేయకు, ఛీ, నిన్ను చూస్తుంటేనే చిరాకు వేస్తుంది. నీ భర్తేమో అలాగా, నువ్వేమో ఇలాగా, ఎందుకు ఇలాగ ప్రవర్తిస్తున్నారు అని అంటూ శృతి అయితే రోహిణిని అసహించుకుంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి